సాయి ఆశ్రమంలో శృతి వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ని ప్రారంభించిన జడల వారి కుటుంబం. సాయి ఆశ్రమానికి 1,50,000 విలువ గల పేపర్ ప్లేట్లు మిషన్ బహుకరించారు. జమ్మికుంట పట్టణంలోని మారుతినగర్లో గల సాయి మానసిక దివ్యాంగ విద్యార్థులు ప్రత్యేక పాఠశాలకు జమ్మికుంట పట్టణానికి చెందిన Jadala Bhaskar Rao iron and hardware merchant యజమాని తన సహోదరుడు జడల రవికుమార్ రేఖ అమెరికా దివ్యాంగ విద్యార్థులకు ఉపయోగపడే 1,50,000 విలువ గల పేపర్ ప్లేట్స్ మిషన్ను బహుకరించారు. ఆ పేపర్ ప్లేట్స్ మిషన్ను జడల భాస్కర్రావు ప్రథమ పుత్రుడు జడల సందీప్ కుమార్ సతీమణి శ్రీమతి శ్రీజ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జడల సందీప్ కుమార్ మాట్లాడుతూ ఈ ఆశ్రమానికి రావడం మా చేతుల మీదుగా పేపర్ ప్లేట్స్ మిషన్ని ప్రారంభించడం మేము అదృష్టంగా భావిస్తున్నామని, ఈ ఆశ్రమానికి ఎలాంటి సహాయాన్ని అందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సౌకర్యాలను ముందు ముందు దివ్యాంగ విద్యార్థులకు ఇంకా అందిస్తామని తెలియజేశారు. దివ్యాంగ విద్యార్థులకు అందజేస్తున్న జల భాస్కరరావు కుటుంబ సభ్యులందరికీ పేరెంట్స్ కమిటీ తరపున బుచ్చి రాములు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జడల భాస్కర్రావు, సతీమణి Sunitha, parents committee joint secretary Mahmood Pasha, parents committee కోశాధికారి Shrimati Shantadevi, parents committee member Punaganti Mallaiah, Nayana కంటి దవాఖానా డాక్టర్ సురేష్ బాబు, జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
వారు అసలు మాటలు చెప్పలేనిది వారి యొక్క సహకారం. ఆయన ఇది చేశారు అది చేశారు అని చెప్పలేనిది. ఎప్పుడు నేను ఏది అడిగినా కూడా ప్రతి విషయంలో తప్పకుండా మేము సహకారం చేస్తామని చెప్పి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి సహకారం అందిస్తున్నారు. మరి వారి యొక్క సహోదరుడు జడల రవికుమార్ గారు, శ్రీలేఖ మేడం కూడా మొదటి నుంచి వెళ్ళి మరి మాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. అంతకుముందు కూడా గత 25 years back కూడా ఆ శృతి వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్కు book binding machine, printing machine, pressing machines కూడా ఈ ఆశ్రమానికి అందజేశారు. ఆ మిషన్స్ వల్ల ఈ ఆశ్రమానికి కొన్ని లక్షల రూపాయల ఆదాయం సమకూరి ఆర్థికంగా ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులకు చేదుడు వాదుడుగా నిలిచింది. ఇప్పుడు మరలా ఈ పేపర్ ప్లేట్ మీ మిషన్స్ వల్ల ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులకు ఒక వర్క్ అంటే ఏంది, వర్క్ విలువేంది, తర్వాత ఆ యొక్క పేపర్ ప్లేట్స్ బయట మన సొసైటీలో షాపులలో కనుక విక్రయిస్తే ఎంతో కొంత ఆర్థికంగా నిలదొక్కునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మరి మొన్ననే రీసెంట్లీ ఆశ్రమం ఓపెన్ చేయడం జరిగింది. మొన్న June 12th ఒక సంవత్సరం అయిపోయింది. ఇంకా ఒక 2 సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు ఈ ఆశ్రమాన్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక ఎన్జిఓ కిందకి వస్తుంది, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్. ఇది పెద్దవాళ్ళ సహకారంతో మరి ఆశ్రమాన్ని మూవ్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఏం చేస్తాం, ఎలా చేస్తాం, మరి 3 సంవత్సరాలు ఏ విధంగా నడిపిస్తాం అనేటువంటి ఒక భయం ఉండేది. కానీ ప్రతి వాళ్ళు కూడా మరి ఇంతమంది పెద్దవాళ్ళు మేము ఉన్నాం, మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి విషయంలో ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులందరికీ మేము సహకరిస్తామని చెప్పి మరి ఇట్లాంటి మానవతా దృక్పథంతో మరి పెద్దవాళ్ళు ముందుకొచ్చి ఈ పిల్లలకు చేతను అందిస్తున్నారు.
మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా భగవంతుడు వాళ్ళ రూపంలో వచ్చేసి మరి ఇక్కడ ఉండేటువంటి ఈ ఆశ్రమానికి వాళ్ళు చేతనిస్తున్నారు. ఒక సంవత్సరం లోపట్నే ఒక 15 లక్షల రూపాయల వర్క్ చేసాము. ఒక 1 ఇయర్ లోపట్నే 15 lakhs. ఇప్పుడు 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 ఈ సంవత్సరంలో 1,50,000. అంటే ఒక పంచభూతాలు, ఒక మంచి పనికి పంచభూతాలు సహకరిస్తున్నట్టుగా ఆ భగవంతుడి రూపంలో జడల భాస్కర్ రావు గారు కావచ్చు, జడల రవికుమార్ గారు కావచ్చు, తర్వాత ముక్క భావన గారు, ముక్క శివన్న గారు, డాక్టర్ సత్యం సార్, ఎంతో మంది ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి డాక్టర్ గారు కూడా మాకు మంత్రి సహకారం ఇస్తున్నారు. తర్వాత జగదీష్ రెడ్డి గారు కూడా పిల్లలకు ఉపయోగపడేటువంటి ఒక 23,000 రూపాయల టీవీ ఇచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ చాలా మంది ఉన్నారు అన్నట్టు. అంటే ఎంతో మంది ఏదో ఒక రకంగా ఉడతా భక్తిగా ఈ పిల్లలకు సహకరించాలి, ఈ పిల్లలకు సహకరిస్తే భగవంతుడు మాకు సహకరిస్తాడు అనేటువంటి భావన ఉన్నటువంటి, ఎంతో ఆనందంగా సంతోషంగా ఇచ్చేటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తుల వల్లనే ఈ ఆశ్రమం మూవ్ అవుతుంది. అసలు ఒక మాటలు చెప్పానంటే నాకు ఈ యొక్క సందర్భంగా వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి భాస్కర్ గారి గురించి ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది నాకు. ఆయన ఎట్లాంటి వ్యక్తి అంటే నిజంగా ఆయన ఉదయించే భాస్కరుడే. చాలా వ్యక్తి. నా అంటే ఇప్పుడు నేను ఇక్కడ 89 సంవత్సరంలో ఇల్లు కట్టుకున్నాను. నాకు ఫస్ట్ మా ఇంటికి సహకరించింది ఆయనే. అప్పుడు నాకు అసలు ఈ ఆశ్రమం లేదు, కానీ నేను వెళ్ళి కలిశాను, సార్ నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను సార్ అంటే ఓకే బుచ్చిరాములు గారు అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ మా అంటే మా ఆశ్రమం. ఇక్కడ మా మానసిక వికలాంగుల విద్యార్థులకు, మా మానసిక వికలాంగుల తల్లిదండ్రులకు ఇప్పుడు కొన్ని లక్షలు రూపాయలు అంటే మినిమం ఆయన ఇప్పుడు కౌంట్ లెక్కేస్తే కనీసం 50 లక్షలు దాటుతుంది ఇప్పటి వరకు ఆయన చేసిన సహకారం. మరి ఇంత పెద్ద సహకారం చేస్తున్నందుకు మరి అసలు మేము ఏమిచ్చి మరి వాళ్ళ కుటుంబానికి మరి మా రుణం తీసుకోగలం? అసలు ఏం చేయాలి అసలు ఒక్కోసారి నాకు అర్థం కాదు. అంటే ప్రతి విషయంలో కూడా మొన్నటికి మొన్న మరి ఇక్కడ ఆటో ఇబ్బంది అవుతుంది మన భాస్కర్ సేటు, మరి ఇట్లా అంటే సార్ ఒక 2 లక్షల రూపాయలు నేను ఇస్తా అన్నారు, మీరు వెళ్ళండి సార్ ఈ బుక్ పట్టుకొని తప్పకుండా మీకు అందరు ఇస్తారు అని ఫస్ట్ డొనేషన్ రాసింది ఆయనే.
గ్రేట్ అసలు. I felt very happy today by your golden social service. మన ఘంటసాల గారు అన్నట్టు పువ్వెందుకు తీగెపై పుడుతుంది, గుడిలోనో జడలోనో నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని, ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి, తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి. ఈ విధంగా అందరూ కూడా సోషల్ సర్వీస్ చేస్తూ మన ఆశ్రమాన్ని కాపాడుకోవాలి.